Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే అప్పడాలను అప్పటికప్పుడు చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోనికి ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. 1 టీ స్పూన్ వాము, అర టీ స్పూన్ కారము, అర టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకొని పిండిని చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మైదా పిండికి బదులుగా గోధుమ పిండి వేసుకొని అప్పడాలు చేసుకోవచ్చు. పిండిని ఇలా ముద్దలాగా కలుపుకున్న తర్వాత ఈ పిండిలో నుంచి చిన్న ఉసిరికాయ సైజ్ అంతా పిండిని తీసుకొని రౌండ్ బాల్లా చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కూడా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకోండి. పిండి బాల్స్ ఎండిపోకుండా ఆరిపోకుండా పిండి బాల్స్ పైన ఒక గుడ్డను కప్పుకోవాలి. ఇప్పుడు ఒక చెక్క పైన కానీ బండ పైన కానీ కొద్దిగా పొడి మైదా పిండిని చల్లుకొని పిండి బాల్ని ఒకటి తీసుకొని పూరీలాగా పల్చగా రుద్దుకోవాలి. అప్పడాలను ఎక్కువ మందంగా లేకుండా మరీ పల్చగా లేకుండా ఈ విధంగా రుద్దుకోవాలి. అప్పడాలు అన్నీ ఒకే సైజులో కావాలి అంటే రౌండ్గా ఉన్న క్యారేజ్ బాక్స్తో కట్ చేసుకొని తీసుకోండి. పిండిని కలుపుకోవడానికి కానీ ఇలా అప్పడాలు రుద్దుకోవడానికి కానీ నూనెను మాత్రం అసలు వాడవద్దు. పొడి పిండితోనే అప్పడాలను రుద్దుకోవాలి. ఇలా రుద్దుకున్న అప్పడాలను ఒక గుడ్డ పైన ఒకదానికి ఒకటి అంటుకోకుండా వేసుకోవాలి. ఇలానే అన్ని అప్పడాలను రుద్దుకొని ఇలా గుడ్డపైన వేసుకొని పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకొని వేడి చేసుకోవాలి. నూనె మీడియం హీట్ అయిన తర్వాత ఒక్కొక్క అప్పడాన్ని ఆయిల్లో వేసుకొని గరిటెతో ఇలా ఒత్తుకుంటూ అప్పడంని సన్నటి మంట పైన లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పడాలని సన్నటి మంట పైన ఫ్రై చేసుకుంటే అప్పడాలు లోపలి వరకు బాగా ఫ్రై అవుతాయి. అప్పడాలని నూనెలోనే ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోకుండా కొద్దిగా కలర్ మారిన వెంటనే తీసేసుకోండి. ఈ అప్పడాలను నూనెలోంచి బయటికి తీసిన తర్వాత మరికొద్దిగా కలర్ మారుతాయి. అప్పడాలు నూనెలో వేసినప్పుడు అవి పొంగకుండా ఇలా గరిటెతో ఒత్తుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా అన్ని అప్పడాలను కూడా బాగా ఫ్రై చేసుకొని ప్లేట్లోనికి తీసుకోండి. అన్ని అప్పడాలు ఫ్రై చేసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. అప్పడాలు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి వేసుకొని మూత గట్టిగా ఉండేది పెట్టుకుంటే అప్పడాలు మెత్తగా అవ్వకుండా కరకరలాడుతూ చాలా రుచిగా నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. Thanks for watching.